ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 44వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 44. ఈ కీర్తన ఎప్పుడు రాయబడింది అనేది పండితులు నిర్ధారించలేకపోతూ ఉన్నారు. దావీదు దినాల్లో అని కొందరు, మక్కాబీయుల దినాల్లో అని మరికొందరు, అష్షూరు వారు దండయాత్ర జరిగిన దినాల్లో అని మరికొందరు, ఇలాగ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు జాతికి కలిగినటువంటి విపత్తు, వారికి కలిగిన అవమానం ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం. ఇది కూడా హిజ్కియా దినాల్లో రాయబడినట్టు మనం భావించవచ్చు. దీని తర్వాత కీర్తన హిజ్కియా పెండ్లి పాటగా భావిస్తారు. ఆ తర్వాత 3 కీర్తనలు మరలా అష్షూరీయుల దాడి జరిగిన సమయంలో రాయబడినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ కీర్తన రాయబడిన పరిస్థితులు హిజ్కియా పాలనకే అనుకూలంగా ఉన్నాయి. ఇది కోరహు కుమారులు రాసిన కీర్తనగా పేర్కొనబడింది. కోరహు చరిత్ర మనకు తెలుసు. ఈ కీర్తన ఉపదేశం కొరకు రాయబడింది. ఇది దేవాలయ ఆరాధన కీర్తన అన్నమాట. ఈ కీర్తన పోషణము అనే రాగం మీద పాడాలి. పోషణము అంటే లిల్లీ పువ్వులు. ఈ పువ్వులు వసంతకాలంలో పూస్తాయి. ఆ దినాల్లో వచ్చే పండుగ అయినటువంటి పస్కా పండుగలో ఈ కీర్తన పాడతారు. ఈ కీర్తన మొదటి వచనాల్లో పస్కాను గూర్చిన తలంపు ఉంది. గొప్ప సంతోష సమయంలో ఈ కీర్తన పాడాలి. కృప, నడిపింపు, ఆనందం ఇవన్నీ కలిసి ఉన్నటువంటి కీర్తన ఇది. రాజైన హిజ్కియాకు ఈ కీర్తన చాలా అవసరం. ఎందుకంటే భయంకరమైన అష్షూరీయులు యూదా రాజ్యాన్ని చుట్టుముడుతున్నటువంటి దినాలవి. ప్రాముఖ్యంగా దేశం కొరకు మనం ఎలా ప్రార్థన చేయాలో ఈ కీర్తన చూపిస్తూ ఉంది.
అష్షూరు సైన్యాలు అజేయంగా సాగుతూ ఉన్నాయి. దేశం యొక్క అత్యవసర పరిస్థితుల్లో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. శత్రువేమో ముందుకు చొచ్చుకొస్తున్నాడు. అయితే దేవుడు మౌనం వహించాడు. హిజ్కియా ఆశ్చర్యపడి దేవునికి ఇంకా ప్రార్థన చేస్తూనే చేస్తూనే ఉన్నాడు. మన దేశాలు కూడా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న దినాల్లో మనం కూడా ఈ కీర్తనను మనసులో పెట్టుకోవాలి. విపత్తులో ఉన్నటువంటి దేశం కొరకు విజ్ఞాపన చేయడానికి ఉపకరించే కీర్తన ఇదనమాట. దేశం అవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఉపయోగపడే ఒకే ఒక సాధనం ప్రార్థన. దేవుని పాదాలు ఎలా పట్టుకోవాలో తెలిసిన విజ్ఞాపన వీరుల ప్రార్థనలే శత్రువు వ్యతిరేకంగా పోరాడే శక్తివంతమైనటువంటి ఆయుధాలు అన్నమాట. మొదటి 8 వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీల పూర్వ చరిత్ర మనం చూస్తాం. ఇశ్రాయేలీల చరిత్ర దేవునితో ముడిపడి ఉంది. దాని నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు. మొదటి 3 వచనాలు మనం చూస్తే, దేవా, పూర్వకాలమున మా పితరుల దినములో నీవు చేసిన పనిని మేము చెవులారా విని ఉన్నాము. మా పితరులు మాకు దాన్ని వివరించారు. నీవు నీ భుజబలము చేత అన్ని జనులు వెళ్ళగొట్టావు, మా పితరులను నాటావు, వారిని వ్యాపింపజేశావు. వారు తమ ఖడ్గము చేత దేశాన్ని స్వాధీనపరచుకోలేదు, వారి బాహువు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించావు కనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయాన్ని కలగజేసింది అంటాడు. ఇది నిజంగా జరిగింది. ఈ నిజం ఇశ్రాయేలు చరిత్ర గ్రంథంలో రాయబడింది. ఇశ్రాయేలు చరిత్ర తెలిసిన వారందరికీ ఈ విషయం తెలుసు. వారు ఐగుప్తు నుంచి బయటకు రావడం, కనాను దేశాన్ని జయించడం, ఆ దినాల్లో మన దేవుని యొక్క గొప్ప శక్తి, ఇవన్నీ చరిత్ర చదివిన వారికి, ఇశ్రాయేల్ చరిత్ర తెలుసుకున్న వారికి తెలుసు. ఈ ప్రాథమిక సత్యాలు పస్కా పండుగలో మిళితమై ఉన్నాయి. హిజ్కియా దినాల్లో పస్కా పండుగను జాతీయ పండుగగా పునఃస్థాపించారు. హిజ్కియా ఎన్నో సంస్కరణలు చేశాడు. యూదా మతపరమైనటువంటి జీవితంలో ఈ పండుగ గొప్ప పండుగగా నిలిచింది.
గొప్ప పండుగలాగా జరిగింది. దినవృత్తాంతాల 2వ గ్రంథం 30 అధ్యాయంలో మనం చూస్తాం. ఇశ్రాయేలీల చరిత్ర దేవుణ్ణి కలిగినటువంటి నిజ చరిత్ర అన్నమాట. 4 నుంచి 8 వచనాలు మనం చూస్తే ఈ చరిత్ర యొక్క గొప్పతనాన్ని మనం చూస్తాం. ఈ కీర్తన మొదటి 8 వచనాలు చదివితే నీవు, నీవే, నీ అనే మాటలు కనబడడం ఒక డజన్ సార్లు ఉన్నాయి. ఇవన్నీ దేవుని గురించి చెప్పబడుతున్న మాటలు. హిజ్కియా మనసులో ఇశ్రాయేలు దేవునికి రుణపడి ఉన్నారు అనేటువంటి సత్యం నాటుకుపోయింది. దేవుడు సార్వభౌముడు, ఆయన చాలినవాడు, ప్రతి విషయానికి ఆయన పూర్తిగా సరిపోతాడు. ఏ శత్రువు అతన్ని వెంటాడలేడు, ఏ భయము వారిని బెదిరించలేదు. వారికి దేవుడున్నాడు. ఇశ్రాయేలీల చరిత్రలో గొప్పతనం ఇదే. ఇక్కడ అంటాడు, దేవా నీవే నా రాజు, నీ వలన యాకోబుకు పూర్ణ రక్షణ, నీ వలన మా విరోధులను నడిచేస్తాం, నీ నామం వలనే మా మీదకు లేచి వారిని మేము త్రొక్కివేస్తాం. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తిని రక్షింపజాలదు. మా శత్రువుల చేతుల నుండి మమ్మల్ని రక్షించేవాడు నీవే, మమ్మల్ని ద్వేషించేవారిని సిగ్గుపరిచేవాడు నీవే. దినమెల్లా మేము దేవుని దర్శపడుచున్నాం, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అంటాడు. నీవే నా రాజువు, నీ వలన మేము విరోధులను అణిచేస్తాం, దినమెల్లా మేము నిన్ను బట్టి అతిశయపడుతున్నాం అంటాడు. నీ నామమును బట్టి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం అంటాడు. దేశం కోసం ప్రార్థన చేయవలసిన పద్ధతి ఇదే. ఇస్రాయేల్ చరిత్రను మనం మొదటి నుంచి చదివితే అవసరతలో దేవుడు వారికి ఎంత అద్భుతంగా సహాయం చేసి ఆదుకున్నాడో మనకు తెలుస్తుంది. అయితే 9వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలుల ప్రస్తుత నిస్సహాయ స్థితి మనకు కనబడుద్ది. గతంలో సహాయం చేసిన దేవుడు ఈనాడు కూడా ఎందుకు చేయడు?
అయితే ఈ 9వ వచనం నుంచి మనం చూస్తే అయితే అనే మాటతో ప్రారంభమైంది. అంటే ఇక్కడ అకస్మాత్తుగా మార్పు వచ్చింది. 9వ వచనం నుంచి మనం చదివితే 9, 10 వచనాల్లో, అయితే ఇప్పుడు నీవు మమ్మల్ని విడనాడి అవమానపరుచున్నావు, మా సేనలతో కూడా నువ్వు బయలుదేరకి ఉన్నావు, శత్రువులు ఎదుట నిలవకుండా మమ్మల్ని పారిపోజేయుచున్నావు. ఇది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి, హిజ్కియా కాలం నాటి పరిస్థితి. హిజ్కియా కాలం కంటే కొంచెం మనం ముందుకి వెనక్కి వెళితే హిజ్కియా తండ్రి అయినటువంటి ఆహాజు చాలా బుద్ధిహీనుడు. ప్రవక్త అయిన యెషయా మాట వెనక ప్రమాదకరమైన విదేశాంగ విధానాన్ని అనుసరించాడు. ఉత్తరాన ఇస్రాయేల్ రాజ్యం సిరియాతో చేతులు కలిపి యూదాను బాధపెడతా ఉంది. యెషయా ఆహాజును కంగారు పడొద్దు, ఓపిక పట్టు అని చెప్పాడు. అయితే ఆహాజు బుద్ధిహీనంగా అష్షూరు రాజును ఆశ్రయించాడు. అష్షూరు వారు సంతోషంగా దానికి అంగీకరించారు. అష్షూరు వాళ్ళు వచ్చి సిరియాను మట్టి కరిపించి ఇస్రాయేల్ రాజ్యాన్ని చెరపట్టుకుపోయారు. షోమ్రోను పట్టణం పాడైపోయింది, ప్రజలు చంపబడ్డారు, చావక మిగిలిన వారు చెరలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు యూదా రాజ్యం వంతు వచ్చింది. అష్షూరీయులు ఏదో ఒక సాగుతో యూదా పట్టణాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకుంటూ వచ్చారు. త్వరలోనే యెరూషలేము మీద కూడా దాడి జరగబోతా ఉంది. 11, 12 వచనాలు మనం చూస్తే, భోజన పదార్థంగా ఒకడు గొర్రెలను అప్పగించినట్లు నీవు మమ్మల్ని అప్పగించావు, అన్ని జనుల్లోనికి మమ్మల్ని చెదరగొట్టావు, అధిక వెల చెప్పక ధనప్రాప్తి లేక నీవే నీ ప్రజలను అమ్మి ఉన్నావు అంటున్నాడు. లండన్లో బ్రిటిష్ మ్యూజియంలో అష్షూరు రాజైన సన్హెరీబు రాయించినటువంటి ఒక ఫలకం ఉందంట. దాని మీద అప్పటి అష్షూరు లిపిలో అతని విజయాలు వివరించబడ్డాయి. వాటిలో అతడు యూదా రాజ్యంతో యుద్ధం చేసి 46 ప్రాకారపు పట్టణాలు పట్టుకుని 2,00,150 మందిని చెరగా తీసుకుని వెళ్ళినట్లు రాయబడిందంట. ఇన్ని పట్టణాలు, ప్రజలు శత్రువు చేతికి చిక్కడం హిజ్కియాకు చాలా బాధాకరంగా ఉంది.
13వ వచనం నుంచి 16వ వచనం వరకు చదివితే, మా పొరుగు వారి దృష్టికి మమ్మల్ని నిందాస్పదంగా చేశావు, మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదంగాను ఎగతాళి కారణంగాను మమ్మల్ని ఉంచావు. అన్ని జనులలో మమ్మల్ని సామెతకు హేతువుగాను ప్రజలు తలాడించడం కారణంగాను మమ్మల్ని ఉంచావు. నన్ను నిందించి దూషించి వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకున్న వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలపోయుచున్నాను, సిగ్గు నా ముఖమును కమ్మి ఉన్నది అంటాడు. ప్రజలను గొర్రెలు చంపినట్టుగా శత్రువులు చంపేస్తున్నారు. మిగిలిన వారిని చెరలోకి తీసుకుపోతున్నారు. ఫిలిస్తీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, మోయాబీలు వీళ్ళందరికీ ఇశ్రాయేల్ అంటే చాలా అసూయ. అందువల్ల వాళ్ళు ఇప్పుడు హేళన చేస్తూ సంతోషిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో హిజ్కియా రాజుగా నియమించబడ్డాడు. ఓటమి, చెర, హేళన చుట్టూ ఉన్నాయి. అష్షూరు సైన్యం ఎలా వస్తుందో బైరస్ అనేటువంటి చరిత్రకారుడు రాశాడు. గొర్రెల మంద మీదకు తోడేళ్ళు వచ్చినట్టుగా వాళ్ళు వచ్చారంట. ఈ సందర్భంలో ఇశ్రాయేలీయులు నిస్సహాయతను వ్యక్తం చేస్తూ ఇశ్రాయేల్ పరిస్థితిని వివరిస్తూ హిజ్కియా ఈ కీర్తన రాశాడు. యుద్ధం అనివార్యం, ఎటు చూసినా అపజయమే. అయితే మరొకటి కూడా ఉంది. యూదాను కలవరపెడుతున్నటువంటి రెండు విషయాలు ఉన్నాయి. 17వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే, ఇదంతయు మా మీదకు వచ్చినను మేము నిన్ను మరవలేదు, నీ నిబంధన మీరి ద్రోహులం కాలేదు. ఇప్పుడు వచ్చినటువంటి ఉపద్రవం హిజ్కియా తండ్రి అయిన ఆహాజు దినాల్లో వచ్చి ఉంటే దానికి కొంత కారణం ఉండేది. ఎందుకంటే ఆహాజు దేవునికి వ్యతిరేకమైన వాడు. అయితే అతని దినాల్లో ఈ విపత్తు రాలేదు, హిజ్కియా దినాల్లో వచ్చింది. హిజ్కియా గొప్ప దైవజనుడు. బహుశా దావీదు తర్వాత సింహాసనం మీద కూర్చున్న గొప్ప వ్యక్తి ఇతరే అనుకోవచ్చు. హిజ్కియా దేశాన్ని దేవునితో నిబంధన చేసేలా చేసి ప్రజలను ఆయన వైపు మళ్లించాడు. విగ్రహారాధనను దేశంలో లేకుండా చేసి దేవాలయాన్ని పవిత్రపరిచి బలి అర్పణలు పునఃస్థాపించాడు. పండుగలను మరలా ప్రారంభించాడు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? హిజ్కియా కాలంలో యూదా మీదకు వచ్చినటువంటి విపత్తు అన్యాయంగా వచ్చింది అనిపిస్తుంది అనమాట.
దేవుని నిబంధన ఏమైంది? దేవుడు ఇశ్రాయేల్ని విడిచిపెట్టనని ప్రమాణం చేశాడు కదా. ఇశ్రాయేలీలు తప్ప ప్రపంచంలో మరి ఏ దేశం కూడా దేవునితో నిబంధన సహవాసంలో లేదు. ఇశ్రాయేలు నిబంధన గుర్తు సున్నతి, నిబంధన మందసం, దానిలో ఉన్నటువంటి 10 ఆజ్ఞలు, మన్నాగల బంగారు పాత్ర, చిగురించిన అహరోను చేతికర్ర, ఇవన్నీ నిబంధనలో భాగాలే. ఆ 10 ఆజ్ఞలు దేవుని వేలుతో రాయబడ్డాయి. వీటి ద్వారా దేవుడు ఇశ్రాయేలుతో నిబంధన చేశాడు. ప్రపంచంలో మరి ఏ దేశానికి కూడా ఈ ప్రత్యేక హోదా లేదు. అయితే ఈ నిబంధనలో మరొక భాగం ఉంది. ఏంటంటే, ఇశ్రాయేలీలు దేవునికి అవిధేయత చూపిస్తే ఆయన వారిని శిక్షిస్తాడు. వారికి ఇచ్చినటువంటి వాగ్దాన దేశంలో నుండి వారిని చెరకు కూడా పంపిస్తాడు. ఆ విషయం ముందే చెప్పాడు ఆయన. ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు రాజ్యానికి సరిగ్గా అదే జరిగింది. అయితే యూదా రాజ్యం తన విగ్రహారాధనను విడిచిపెట్టి ఆశీర్వాదం, సమృద్ధి, కాపుదల ఇచ్చే దేవుని వైపు మరలా తిరిగింది. అయినప్పటికీ యూదా అష్షూరీయుల చేతిలో అపజయం పొందుతూనే ఉంది, అపజయం పొందుతూనే ఉంది. 19వ వచనంలో మనం చదువుతాం, నక్కలున్న చోట నీవు మమ్మల్ని బహుగా నలిపి ఉన్నావు అంటాడు. నక్కలున్న చోటు అంటే పూర్తిగా నాశనమైపోయినటువంటి ప్రదేశం అని. ఇది ఒక సామెత లాంటి మాట. హిజ్కియా దేవుని మాటకు విధేయత చూపించినప్పటి నుండే ఈ కష్టాలు మొదలైనట్టుగా మనకు అనిపిస్తుంది. అతని తండ్రి ఆహాజు యెషయా మాటకు లోబడలేదు, కానీ హిజ్కియా లోబడ్డాడు. అయితే ఫలితం ఎంత వ్యత్యాసంగా ఉందో చూడండి. భయంకరుడైన అష్షూరీయులు ప్రతి పట్టణాన్ని పట్టుకుంటున్నారు. దేశంలో వచ్చిన ఉద్యమం, ఆ తర్వాత వచ్చిన యుద్ధం పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది? నిబంధన ప్రకారం వాళ్ళు దేవునికి విధేయత చూపించారు. మరి నిబంధన ప్రకారం దేవుడు వాళ్ళని కాపాడాలి కదా. ఈ సందేహానికి మరొక కోణం కూడా ఉంది. వాళ్ళు ఒక గొప్ప తీర్మానం చేసుకున్నారు. 20వ వచనం నుంచి మనం చూస్తే, మా దేవుని నామమును మేము మరిచి ఉన్న యెడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్నాడు. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతి పరిశోధించక మానున? ఇక్కడ దేశాన్ని పరిశీలించి వచ్చిన ఉద్యమం నిజమైనదో కాదో చూడమని హిజ్కియా దేవునితో సవాల్ చేస్తున్నాడు. యూదా చరిత్రను మనం చదివితే దేవుని మందిరాన్ని హిజ్కియా ఎంత ఖచ్చితంగా సంపూర్ణంగా శుభ్రం చేశాడో తెలుస్తుంది. తాను చేయగలిగినదంతా చేశాడు.
దేవుడే వచ్చి స్వయంగా దేశాన్ని పరిశీలించాలని హిజ్కియా ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఇంకా 22వ వచనంలో మనం చూస్తే, నిన్ను బట్టి దినమెల్లా మేము వధించబడుచున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడుచున్నాము అంటున్నాడు. మరొక విధంగా చెప్పాలంటే మేమందరం చచ్చిపోవలసి వచ్చినా సరే నిన్నే నమ్ముతున్నాం అంటున్నాడు అనమాట. ఇది విశ్వాసానికి ఒక గొప్ప నిదర్శనం. ఇది హిజ్కియాకి ఉన్నటువంటి విశ్వాసానికి గొప్ప నిదర్శనం. మనిషిగా తాను చేయగలిగినంతా చేసి తన ప్రజలను దేవుని వైపు మళ్లించాడు. మరి దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? మౌనంగా ఉన్నా సరే, ఏది ఏమైనా సరే దేవుని అందే నమ్మకం ఉంచడానికి హిజ్కియా తీర్మానం చేసుకున్నాడు. నేను ఇక్కడ నిలుచున్నాను ప్రభువా, నీ పక్షాన ఉన్నాను, నీ కొరకు నేను చేయగలిగిందంతా చేశాను, ఇక నేను మరేం చేయలేను, నీవే నాకు సహాయం చెయ్యి అని హిజ్కియా దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. ఇంకా మనం చూస్తే ఆఖరిగా ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ మనం చూస్తున్నాం. 23వ వచనం నుంచి 26వ వచనం వరకు. ప్రభువా మేల్కొను, నీవేళ నిద్రించుచున్నావు, లెమ్ము, నిత్యము మమ్మను విడనాడకుము అంటున్నాడు. ఎంత ధైర్యంగా చెప్పబడిన మాట బైబిల్లో మనం ఇంకెక్కడా చూడం. సజీవుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు, సృష్టించినవాడు, సమస్తాన్ని సృష్టించినవాడు, స్వయంభవుడు, నిబంధనను కనుపరిచినటువంటి దేవుడైనటువంటి దేవునితో దేవా నీవు మేల్కొనుము అని చెప్పడానికి ఎంత ధైర్యం కావాలో ఆలోచన చేయండి. ఈ భాష పరిశుద్ధమైన ధైర్యంతో నిండిన భాష అన్నమాట. దేవుడు ఈ అసాధ్యాన్ని ఖచ్చితంగా సాధ్యం చేసి తీరతాడని నమ్మిన వ్యక్తి మాట్లాడే భాష ఇది. ఒకవేళ ఆయనే గనక ఈ పని చేయకపోతే ఆయన నామానికి అవమానం అని చెప్పగలిగినటువంటి భాష, చివరిగా దేవుడు తన కనుదృష్టిని తన ప్రజల మీద ఉంచాలని వేడుకుంటూ ఉన్నాడు. 25, 26 వచనాలు చూస్తే, మా ప్రాణము నేల కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది, మా సహాయమునకు లేము, నీ కృపను బట్టి మమ్మల్ని విమోచించుము అంటాడు. ఆయన నామ ఘనత కొరకు వేడుకోవడం కంటే ఆయన దయ కొరకు వేడుకోవడం మంచిదని అకస్మాత్తుగా కీర్తనకారుడు కనిపించింది. మనం కూడా మన దేశం కొరకు ప్రార్థన చేయాల్సిన విధానం ఇది.
దేవునితో మేము దేనికి యోగ్యులమో అది మాకు దయచేయి అని మనం ఈ దినాల్లో అడగక్కర్లా. ఆ దినాల్లో హిజ్కియా అలా అడిగాడు. ఎందుకంటే ఈ దినాల్లో మనం ఎందుకు అడగక్కర్లేదంటే మనకు కావలసినవన్నీ కూడా దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. కావలసినవన్నీ కూడా దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. అయితే మనం కూడా నేటి దినాల్లో చూస్తే దేవుడు మనకు కావలసిన సమృద్ధి ఇచ్చాడు, కానీ క్రైస్తవులు చాలామంది క్రైస్తవ విలువలను విడిచిపెట్టేశారు. లోక సంబంధమైనటువంటి వ్యామోహాలకు లోనైపోయారు. హిజ్కియా కాలంలో నాటి జనులు లాగానే ఈనాటి దినాల్లో ఉన్నటువంటి జనులు కూడా దేవుని విడిచిపెట్టేశారు. ఆత్మను నాశనం చేసే పనికిమాలిన వాటి వైపు ప్రజలు తిరిగిపోయారు. నేటి దినాల్లో సమాజం పూర్తిగా చెడిపోయింది. పూర్తిగా చెడిపోయినటువంటి సమాజాన్ని మరలా తిరిగి ప్రభువా పునరుద్ధరించు, మా మీద దయ చూపించు, ఆత్మీయతలో దిగజారిపోయి చల్లారిపోయినటువంటి వారికి మరలా ఉజ్జీవాన్ని ఇవ్వు అని మనం కూడా ప్రభుకి ప్రార్థన చేయాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.